ప్రతి బెడ్లో చూడండి ఆకుకూరలతో పాటు ప్రతి దాంట్లో ఆవాలను వేయడం జరిగింది. ఇది ఏంటంటే ఆవాలతో పాటు ఈ బెడ్ సైజును పెంచడం జరిగింది. ప్రతి బెడ్లో కూడా మల్చింగ్ ఉంది. ఆ మల్చింగ్గా ఉన్నటువంటి దానిలో అల్లం, వెల్లుల్లి, దుంపజాతులు బాగా పెరిగినాయి. అలాగే ప్రతి చోట కూడా మనం చూడొచ్చు ఆవాలని. ఇవి పురుగుల్ని కంట్రోల్ చేయడానికి అది బాగా ఉపయోగపడతాయి. బెడ్లోని మనం తులసిని చూడొచ్చు. చూడండి, పాలినేషన్ కొరకు ఆవాలు ఎక్కువగా ఉండడం వల్ల పాలినేషన్ అనేది ఈ తేనెటీగలు అది ఎక్కువగా వస్తుంటాయి. తొందరగా పూలు వస్తాయి కాబట్టి తొందరగా ఈ తేనెటీగలు వాడడం, పాలినేషన్ జరగడం వల్ల క్రాప్ అనేది ఎక్కువగా పెరగడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. చూడండి, చిల్లీలో అంటే మిరపలోని మొక్కజొన్న పెట్టారు. ఆ మొక్కజొన్నకి మధ్యలో మిర్చి పెట్టి మిర్చిలోని చుట్టూ ప్రతి చోట కూడా మనం చూడొచ్చు. ఒక్కొక్క చోట ఏడెనిమిది రకాలని. కానీ దూరాన్ని మాత్రం ఖచ్చితంగా మొక్కకి మొక్కకి దూరం రెండు అడుగులు, అలాగే చిన్న మొక్కలు అయితే అడుగు దూరం, అడుగు దూరం కంటే తక్కువగా ఎక్కడా పెట్టలేదు. ఇప్పటికి మనం నలభై రెండు బెడ్లకు పైనే మనం తోటలో చూడడం జరిగింది. మునగ చూడండి, మునగ ఎంత బాగా వస్తుందో. అలాగే అవిసె చూడండి, ఎక్కడికక్కడ అలా పండుతున్నాయి, మళ్ళీ కింద రాలుతున్నాయి, పెరుగుతున్నాయి.
चलिए चलो चलो. ओ मामा किती राहिले? ओय दीदी हो हो
అవిసె చూడండి ఎంత బాగా పెరిగిందో.
ए, चलो गुरुजी का प्रोग्राम खत्म होने वाला है, चलो फटाफट, अब प्रोग्राम खत्म होने वाला है दस पंद्रह मिनट में।
चलो.
చూడండి ఎంత పొడవు పెరిగిందో అవిసె. జీవామృతాన్ని చూడండి ఎలా తయారు చేస్తున్నారో. జీవామృతాన్ని
వేప గింజలు, కానగింజలు ద్రావణము.
ఇది వేప గింజల కానుక గింజల ద్రావణం, అది జీవామృతాన్ని రెండింటిని కూడా వాళ్ళు ఇస్తున్నారు. ఇది జీవామృతం మనం చూడొచ్చు, గోల్డ్ కలర్కి వచ్చింది. దీన్ని ఇప్పుడు మొక్కలకి స్ప్రేయింగ్కి వినియోగిస్తున్నారు. చూడండి దానిమ్మ ఎంత చక్కగా కాపు వచ్చిందో.
అంట మర్చిపోయాము.
చూడండి గ్రీన్ కలర్లో వస్తుంది క్యాబేజీ. చూడండి క్యాబేజీ, మిర్చి,
మెంతు, క్యారెట్,
మెంతి, ధనియాలు, ఆవాలు. ఆవాలు అనేది మనం ప్రతి చోట చూస్తాం. చూడండి జూమ్ చేసి కూడా మళ్ళీ చూపిస్తాను.
క్యారెట్, అలసంద,
క్యారెట్ ఉంది, అలసంద,
పాలకూర.
అన్ని రకాల లీఫ్ వెరైటీస్ కూడా వేయడం జరిగింది. ఎంత ఆరోగ్యంగా పెరిగినాయో ఒకసారి చూడండి. ద్రాక్ష చూడండి, ద్రాక్షలాగే మన టమాటాని, చెర్రీ టమాటాని ఎలాగా ఎక్కిస్తున్నారు చూడండి.
చూడండి ఎలా స్టేకింగ్ ఇచ్చి పైకి ఎక్కించడం జరుగుతుంది. ఈ ఖాళీ ప్లేస్లో మళ్ళీ రైతు వేరే పంటను వేయడం జరుగుతుంది.
అలసంద
చూడండి ఆల్ వెరైటీస్ని ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో.
ప్రతిదానికి డిస్టెన్స్.
ప్రతి బెడ్ మీద కూడా కంది వేయడం జరిగింది. చూడండి దీనిలో కంది కాస్త ఎక్కువగా వేశారు. ప్రతి లైన్లోని కంది వేస్తూనే దీన్ని ఒక కంది లైన్గా తర్వాత మనకి శనగలు వేయడం జరిగింది. చూడండి బాగా పెరిగిన అవిసె చెట్లు చూడొచ్చు.
पेमेंट अभी नहीं लेने का, मत पेमेंट हो सकता आएगा आपका।
చూడండి ఉల్లిని, ఉల్లి, క్యాబేజీ, పాలకూర చూడండి అసలు క్యాబేజీని మించి పెరిగింది.
एक तो తెలుగు వారు ఎవరైతే నాతో పాటు కాకుండా విడిగా స్వతంత్రంగా ప్రయాణం చేసి వచ్చారో, ఎవరికైతే ఈ రోజు రాత్రి నాసిక్లో బస కావాలని కోరుకుంటున్నారో, ఎవరైతే రేపు ఉదయం త్రయంబకేశ్వరంలో అయ్యవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో, దయచేసి నాకు అరచేతి వైపు ఇదిగోండి ఇక్కడ కూర్చొని ఉన్నారు వాళ్ళ దగ్గర మీరు రేపు ప్రశాంతంగా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నారా, రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వెళ్దాం అనుకుంటున్నారా, ఆలోచించుకోండి. నాతో రిజిస్ట్రేషన్తో సంబంధం లేకుండా ఎవరైతే వచ్చారో నా దగ్గర మూడు వందల చిల్లర రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంటే వాళ్ళు ఎంతమంది నాతో దేవస్థానానికి వస్తారనేది నా లెక్క నాకున్నది. అలా కాకుండా సత్యనారాయణ గారి ద్వారా, చిత్తూరు ఆనందరాయుడు సంఘం ద్వారా వచ్చిన వాళ్ళు కానీ, లేదా స్వతంత్రంగా అమిత్ పాలేకర్ గారు రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చిన వాళ్ళు కానీ, ఎవరికైనా త్రయంబకేశ్వరం దర్శనం కావాలి అనుకుంటే.
చూడండి ఫాలం వెరైటీ ఎంత ఏపుగా కాసిందో చూడండి. ఇది వెరైటీ చాలా స్వీట్ ఉన్నది. దీన్ని కూడా చూసాము. చెరకు రెడ్ కలరు చూడండి, కంచికి చిక్కుడు పెట్టారు చూడండి. ఇది ఎరుపు కలర్ చిక్కుడు. చూడండి మనం మీటింగ్ ప్రాంగణానికి వస్తున్నాము.
जो वहीं पे ही बस में बैठना है।
ఈ రకంగా పందిరి వేసుకుని దీనికి కూడా మనం ఆకుకూరలు, కూరగాయ కీరగాయ తీగ జాతులను ఎక్కించుకోవచ్చు.
सभी buses Nashik central bus station और रेलवे स्टेशन छोड़ते हुए ही शिरडी जाएगी, ठीक है।
అలాగే ద్రాక్ష కూడా దీనికి పెడుతున్నారు.
सभी buses Nashik central bus station और शिरडी नासिक रेलवे स्टेशन को छोड़ते हुए ही शिरडी जाएगी।
చూడండి ఒకసారి meeting ప్రాంగణానికి వచ్చాము, పాలేకర్ గారి మీటింగ్ ప్రాంగణానికి.
सेंट्रल बस स्टेशन
దాదాపు పదిహేను వందల మంది ఈ మీటింగ్కి రావడం జరిగింది. ఈ రెండు రోజుల శిక్షణా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ రైతులు, యువ శాస్త్రవేత్తలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, దాదాపు అన్ని రాష్ట్రాల నుంచి రావడం, తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు ఏడు వందల మంది ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.
हमारी बस जाएगी। जिस बस में बैठे उसी बस में जाना है, ठीक है। टाइम है निकाल देंगे।
ఇంకా పర్చేజ్లో ఉన్నారా?
బస్సులు ఎడ పోవాలి? అందరూ ఇక్కడే ఉన్నారు. అటు పోతే అన్ని బస్సులు ఆడనే ఉన్నాయి.